ఓవైపు గాజాలో హమాస్కు వ్యతిరేకంగా పౌరుల ఆందోళనలు, మరోవైపు రఫాలో ఇజ్రాయెల్ సైనిక మోహరింపులు, ఇంకోవైపు అమెరికా ఇరాన్ మధ్య పతాక స్థాయికి చేరుకుంటున్న ఉద్రిక్తతలు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే నేతాన్యాహు అమెరికా పర్యటనకు వెళ్లారు. ఇక్కడే మిడిల్ ఈస్టులో భారీ యాక్షన్కు రంగం సిద్ధం కాబోతుంది అన్న చర్చ మొదలైంది. ఎందుకంటే ట్రంప్ నుంచి నేతన్యాహుకు చాలా విషయాల్లో క్లారిటీ కావాలి. వాటిలో గాజా స్వాధీనంతో పాటు ఇరాన్ లెక్క తేల్చే ఆపరేషన్లు కూడా ఉన్నాయి. ఇంతకు నేతన్యాహు అమెరికా పర్యటన లక్ష్యం ఏంటి? ట్రంప్ నేతన్యాహు మిడిల్ ఈస్ట్ ప్లాన్లో ఏముంది? Let's watch.
Trump Netanyahu పశ్చిమాసియా ప్లాన్లో ఏముంది? ఇజ్రాయెల్ పీఎం అమెరికా టూర్ అసలు లక్ష్యం ఏంటి? గాజా ఆక్రమణ, ఇరాన్ లెక్క తేల్చడమే ఇద్దరి లక్ష్యమా? రఫాలో యాక్షన్ మార్చిన ఇజ్రాయెల్ గాజాను ఆక్రమించుకోబోతోందా? ఇరాన్ టార్గెట్గా భీకర ఆపరేషన్లకు యాక్షన్ ప్లాన్ సిద్ధమైందా? ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అమెరికా పర్యటన నేపథ్యంలో మిడిల్ ఈస్ట్ను షేక్ చేస్తున్న ప్రశ్నలే ఇవి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఛార్జీ తీసుకున్న తర్వాత రెండోసారి నెతన్యాహు అగ్రరాజ్యం వెళ్లారు. ఈ పర్యటనలోనే పశ్చిమాసియాను పరేషాన్ చేసే నిర్ణయాలు ఉండబోతున్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అధికారికంగా ఎటువంటి ప్రకటనలు రాకపోయినా అంతర్గతంగా టెహ్రాన్ అంతుచూసే స్ట్రాటజీలతోనే నెతన్యాహు తిరిగొస్తారనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే గాజాలో ఇటీవలే టెల్ అవీవ్ ఊహించని ఎత్తుగడలు అమలు చేసింది. ఇటీవల గాజాలో రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నాటి పరిస్థితి నెలకొంది. లక్షల మందికి ఆశ్రయమిచ్చిన రఫాపై ఇజ్రాయిల్ భీకర దాడుల్ని ప్రారంభించింది. అక్కడి నుంచి పాలస్తీనియన్ కుటుంబాలు పారిపోతున్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి జరుగుతున్న ఈ యుద్ధంలో తొలిసారి భారీగా ప్రజలు రఫాను వీడుతున్నారు. రఫాను ఖాళీ చేయాలంటూ ఇప్పటికే ఇజ్రాయిల్ బలగాలు ఆదేశాలు జారీ చేశాయి. రఫా ప్రాంతాన్ని సొంతం చేసుకునే దిశగా నెతన్యాహు సైన్యం దాడులను ముమ్మరం చేసింది. రఫాలోని భవనాలను కూల్చేసి అక్కడి ప్రజల్ని బలవంతంగా వెళ్లగొడుతోంది. గాజాలోని దక్షిణ సరిహద్దు ప్రాంతంలో రఫా ఉంటుంది. ఈ నగరంలోకి ఇజ్రాయిల్ బలగాలు దూసుకెళ్తున్నాయి. దీంతో రఫా నుంచి ఇతర ప్రాంతాలకు ప్రజలు పారిపోతున్నారు. జనవరిలో కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిన తర్వాత గాజాపై భీకర దాడులతో ఇజ్రాయిల్ విరుచుకుపడటం ఇదే తొలిసారి. గాజాను పూర్తిగా స్వాధీనం చేసుకోవడమే ఇజ్రాయిల్ దీర్ఘకాలిక లక్ష్యంగా కనిపిస్తోంది. తమ దళాలు భద్రతా జోన్ను స్వాధీనం చేసుకుంటాయని నెతన్యాహు ప్రకటించారు. ఆ ప్రాంతం పేరు మొరాగ్ యాక్సిస్గా చెప్పాడు. రఫాకు ఖాన్ యూనిస్కు మధ్య ఉన్న ఓ పాత ఇజ్రాయిల్ సైనిక స్థావరాన్ని మొరాగ్ యాక్సిస్గా పిలుస్తారు.
మొరాగ్ యాక్సిస్ని స్వాధీనం చేసుకోవడం అంటే గాజా మొత్తాన్ని ఆక్రమించుకోవడమే. అదే జరిగితే లక్షల మంది ప్రజలు శాశ్వతంగా నిరాశ్రయులవుతారు. భూగోళంలోనే అత్యంత పేద, భారీ రద్దీగా ఉండే ప్రాంతాల్లో గాజా ఒకటి. ప్రస్తుతం గాజాలో భద్రతా జోన్లోని వ్యవసాయ భూములు, కీలకమైన నీటి వనరులు ఉన్నాయి. ఈ ప్రాంతం ఇజ్రాయెల్ వశమైతే గాజన్లకు గుక్కెడు నీరు దొరకడం కూడా కష్టమే. మార్చి ప్రారంభంలో కాల్పుల విరమణ ఒప్పందం మొదటి ఫేజు ముగిసింది. అప్పటి నుంచి గాజాలోని ఇరవై మూడు లక్షల మంది పాలస్తీనియన్లకు చేరే మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ ఆపేసింది. దీనిపై పలు అరబ్ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గాజన్లకు మానవతా సాయం అందించాలని ఇజ్రాయెల్పై ఒత్తిడి చేస్తున్నాయి. కానీ ఇజ్రాయెల్ మాత్రం ససేమిరా అంటోంది. గాజాలో ఈ యాక్షన్ మొత్తం ట్రంపే నడిపిస్తున్నారని ఆరోపణలు కూడా ఉన్నాయి. నెతన్యాహు ప్రస్తుత అమెరికా టూర్ అజెండా కూడా గాజా స్వాధీనమే అన్న చర్చ జరుగుతోంది. అయితే ఇదొక్కటే కాదు, అంతకు మించి మరో అంశం కూడా ఉంది. ఇరాన్ న్యూక్లియర్ యాక్షన్కు ఎండ్ కార్డు వేయడమే ఆ రెండో అంశం. ఇరాన్ అమెరికా మధ్య ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరాయి. టెహ్రాన్ అణు నిరాయుధీకరణ ఒప్పందంపై సంతకం చేయకపోతే బాంబుదాడులు ఎదుర్కోవలసిందే అన్న ట్రంప్ వ్యాఖ్యలు మిడిల్ ఈస్ట్లో ప్రకంపనలు రేపాయి. దీనికి కౌంటర్గా ఇరాన్ సైతం సై అంటే సై అంది. మీరు దాడి చేస్తే మేం చూస్తూ ఊరుకుంటామా అంటూ అమెరికాపైనే దాడి చేసేలా పెద్ద సంఖ్యలో క్షిపణుల్ని సిద్ధం చేసింది. ఇటీవల అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలు ఇరాన్ న్యూక్లియర్ ప్లాన్ను పసిగట్టాయి. ఇరాన్ ప్రభుత్వం అణుబాంబు తయారు చేయాలని ఆదేశించగానే యాక్షన్లోకి దిగిపోయేలా శాస్త్రవేత్తల్ని సిద్ధం చేసింది. ఈ విషయాన్ని అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టాయి. వాస్తవానికి ఒక అణ్వస్త్రం తయారీకి నలభై రెండు కిలోలు తొంభై శాతం శుద్ధి చేసిన యురేనియం ఉంటే సరిపోతుంది. ప్రస్తుతం ఇరాన్ దగ్గర రెండు వందల కిలోల మేరకు అరవై శాతం శుద్ధి చేసిన యురేనియం ఉంది. సో టెహ్రాన్ న్యూక్లియర్ లక్ష్యాలకు చేరువలో ఉందన్నమాట. ఈ విషయంలో ఇరాన్ను అడ్డుకోవలసిన టైం కూడా దగ్గర పడింది. నెతన్యాహు యుఎస్ పర్యటనలోనే ఈ మిషన్ ఫైనల్ కావచ్చనే చర్చ జరుగుతోంది. కానీ ఇరాన్లో యాక్షన్ కోసం ఇజ్రాయెల్, అమెరికా ఎలాంటి ఆపరేషన్లు ప్లాన్ చేయబోతున్నాయి? Operation Opera. Iran అణ్వస్త్ర తయారీని అడ్డుకోవాలంటే ఇజ్రాయెల్ మరోసారి చేపట్టాల్సిన మిషన్ ఇదే. ఇరాక్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఫ్రాన్స్ నుంచి కొన్న న్యూక్లియర్ రియాక్టర్ని బాగ్దాద్కు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసింది. దీని ఆధారంగా అణుబాంబు తయారు చేస్తోందని గుర్తించిన మొస్సాద్ ఆ రియాక్టర్ను ధ్వంసం చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ఏడున యుద్ధ విమానాల్ని రంగంలోకి దించింది. అనుకున్నట్టుగానే ఆ కేంద్రంపై యుద్ధ విమానాలు దాడి చేశాయి. ఈ ఆపరేషన్ అంతా క్షణాల్లోనే ముగిసిపోయింది. ఇప్పుడు ఇరాన్ విషయంలోనూ అలాంటి ఆపరేషనే రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్పై దాడులు చేసేందుకు అనువైన బంకర్ బస్టర్లను ఇప్పటికే ఇజ్రాయెల్కి ఇచ్చారు ట్రంప్. ఇటీవలే డియాగో గార్సియా సైనిక స్థావరంలో పవర్ఫుల్ బీ టూ బాంబర్స్ని కూడా మోహరించారు. ఈ బాంబర్లు ఇజ్రాయెల్కు మద్దతుగానే అనే ప్రచారం కూడా జరుగుతోంది. సో నెతన్యాహు అమెరికా పర్యటన తర్వాత మిడిల్ ఈస్ట్లో ఊహకందని విధ్వంసం జరిగే అవకాశాలే అధికంగా కనిపిస్తున్నాయి.